డిసెంబర్ 7వ తేదీన విద్యార్థులు ఉపాధ్యాయుల సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశాలను రాష్ట్ర సర్కార్ ఒక మెగా ఈవెంట్లా నిర్వహించబోతున్నారు. ఒక మెగా పండుగలాగా, ఒక పెద్ద పండుగలాగా నిర్వహించాలి అని చెప్పి రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇంతకుముందు ఒకసారి ఇలాంటి మెగా సమావేశం నిర్వహించాలి అని చెప్పి భావించిన అప్పుడు పాసిబుల్ కాలేదు. సో డిసెంబర్ 7వ తేదీన విద్యార్థులు ఉపాధ్యాయుల సమావేశం. ఆ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా పాల్గొనాలని, సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి పూర్వ విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ఈ సమావేశాలకు హాజరై విద్యా అభివృద్ధికి, విద్యార్థుల మానసిక వికాసానికి, సమస్యల పరిష్కారానికి తగు సూచనలు, సలహాలు ఇవ్వాలి అని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక బహిరంగ లేఖ రాశారు. లేఖలో మంత్రి గారు ఏమంటారు అంటే, అందరికీ నమస్కారం. పాఠశాల విద్యా వ్యవస్థకి అతి పెద్ద పండుగగా రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7వ తేదీన నిర్వహించనున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో పాల్గొని విజయవంతం చేస్తారు అని కోరుతున్నాను. ఈ సమావేశం పాఠశాలల బలోపేతానికి, విద్యార్థి వికాసానికి, సమస్యల పరిష్కారానికి దిక్సూచిగా నిలుస్తుంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య ఓ ఆత్మీయ వారధిని నిర్మిస్తుంది. ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ లక్ష్యాలతో దేశంలోనే తొలిసారిగా రాష్ట్రమంతా ఒకేసారి డిసెంబర్ 7న విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించాలి అని నిర్ణయించాం. ఇందులో వార్డు సభ్యుల నుంచి పార్లమెంటు సభ్యుల వరకు, సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు ప్రజా ప్రతినిధులందరూ రాజకీయాలకు అతీతంగా మీ మీ స్కూళ్ళల్లో, మీ మీ సమీప మెగా సమావేశాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాను. ఈ సమావేశం ద్వారా పిల్లల చదువు, ప్రవర్తన, క్రమశిక్షణ తల్లిదండ్రులు తెలుసుకోవచ్చు. పిల్లల సమస్యలు, అభ్యసన సామర్థ్యాలు, క్రీడలు, కళల పట్ల ఆసక్తులను టీచర్ ముందుంచి వారిని మరింతగా ఆయా అంశాల్లో పరిణతి సాధించేలా ప్రోత్సహించవచ్చు. విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచడం, విద్య నేర్చుకునే పిల్లలు వారి తల్లిదండ్రులను పాఠశాలలకు దగ్గర చేయడం అనేది మన ప్రభుత్వ లక్ష్యం.
పేరెంటు టీచర్ మీటింగ్కు హాజరయ్యే ప్రజాప్రతినిధులు అందరూ ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా మీ పార్టీ జెండాలు, కండువాలు, రంగులు వేసుకొని రావద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పాఠశాలలకు విరాళాలు ఇచ్చిన దాతలు, పాఠశాలల అభివృద్ధికి దోహదపడే పూర్వ విద్యార్థులు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా డిసెంబర్ 7న జరగబోయే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో పాల్గొనాలి అని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ఇదే నా ఆత్మీయ ఆహ్వానం అంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే అందరికీ ఈ లేఖ రాశారు, అందరినీ ఉద్దేశించి. సో డిసెంబర్ 7న విద్యను పటిష్టం చేయడం కోసం, విద్యార్థుల్లో ఒక ఏమంటారు మంచి స్థైర్యాన్ని నింపడం కోసం, విద్య డెవలప్మెంట్ రిలేటెడ్ కోసం అని చెప్పి ఒక పెద్ద ఈవెంట్లా నిర్వహిస్తూ ఉన్నారు. అందరూ పాల్గొనొచ్చు అని అయితే ఇన్విటేషన్ పంపించారు, ఓపెన్ ఇన్విటేషన్ అనుకోండి.